హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు నేను ఆది బ్లౌజ్ తోటి కొలతలతోటి కట్ చేస్తున్నాను. ఇదైతే థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజు. దానికోసం ఫస్ట్ నడుము లూజు మార్కింగ్ వేసుకొని ఖర్చుతో సహా ఎంత ఉందో కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలా మార్కింగ్ వేసుకుంటే ఆది బ్లౌజ్కి ఎంతైతే ఖర్చు ఉందో అంత ఖర్చుతోటి బ్లౌజ్ అనేది మనం కుట్టేయచ్చు. ఇప్పుడు నెక్ డీపు నెక్ డీపు ఎంత ఉందో ఒక మార్కింగ్ వేసుకోండి. ఎప్పుడైనా మనం మార్కింగ్లు వేసుకునేటప్పుడు బ్లౌజ్కి ఖర్చుల కోసం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనకి రెండు వైపులా జాయింట్లు వేసేటప్పుడు అయితే హాఫ్ ఇంచు, ఒకవైపే జాయింట్ అయితే పావించు, ఒక పావించు మాత్రం ఖర్చుల కోసం పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవైతే పదిహేనున్నర ఉంది, హాఫ్ ఇంచు ఖర్చుల కోసం పోయిద్ది, పదిహేను ఇంచులు ఉంటుంది పొడవు. అలాగే లూజ్ వచ్చేసి థర్టీ ఫోరు, దానికోసం నెక్కుకి షోల్డర్కి కలిపి ఆరు ఇంచులు వెడల్పు. బ్లౌజుకి నెక్ డీపుకి షోల్డర్కి ఇలా కరెక్ట్ మెజర్మెంట్ కనుక పెట్టి నెక్ కట్ చేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట. చాలామందికి తెలియదు కదా ఇట్లా నెక్కుకి షోల్డర్కి ఎంత వెడల్పు పెట్టుకోవాలో. అలాంటి వాళ్ళకి తెలియని వాళ్ళ కోసం ఆరు ఇంచులు పెట్టుకోవచ్చు. నెక్ వెడల్పు వేసుకునేదాన్ని బట్టి మనం నెక్ వెడల్పులో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, తక్కువ ఎక్కువ అనేది. కానీ షోల్డర్కి మాత్రం ఆరు ఇంచులకి కంపల్సరీగా పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్కి ఉన్న ప్రకారం అయితే నేను ఈ మార్కింగ్ వేసేస్తున్నా నెక్కుకి. వీళ్ళు డీప్ నెక్కే వేసుకుంటారు. అలాగే చంక డౌన్కి కూడా మనం ఆది బ్లౌజ్తో చూద్దాము. చంక డౌన్ పెట్టలేదు కదా మార్కింగ్. కింద ఒక పావించు ఖర్చు కోసం, పైన పావించు ఖర్చు కోసం ఉంచుకొని ఇట్లా ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోండి. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి టేపుకి ఎంత వచ్చిందో అలాగే చూసి పెట్టుకోవచ్చు. ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే ఇక్కడికి స్ట్రైట్గా గీత రావటం కోసం, ఇదేం కొలత కోసం అయితే పెట్టలేదండి టేపు. ఇట్లా మార్కింగ్ గీసుకోవటం స్ట్రైట్గా రావటం కోసం టేపుతో నేను గీత కొట్టేస్తున్నాను. మీరు స్కేల్ అయినా వాడి కట్ మార్కింగ్ వేసుకోవచ్చు. మనం చంక డౌన్ మార్కింగ్ వేసాం కదా, దాన్ని ఎల్ షేప్ చేసుకోవడమే.
తరువాత ఆయన తన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణములో
ఎల్ షేప్ చేసి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చెప్పి ఇట్లా మార్కింగ్ వేసుకోండి.
తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణములో ప్రవేశింపగా, ఇదిగో, పక్కవాడైయున్న మంచము పట్టియు ఉన్న ఒకని ఆయనను తీసుకొని వచ్చిరి.
ఇప్పుడు మనకి ఎల్ షేప్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు ఇక్కడ ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచులు, ఇది పెద్ద సైజు బ్లౌజే కదా, ఒకటిన్నర ఇంచులు, ఇటువైపున రెండున్నర, ఇటువైపు రెండున్నర ఇంచులు మార్కింగ్ వేసుకొని ఈ మూడు మార్కింగ్ని కలుపుకుంటూ ఇట్లా గీసేసుకుంటే ఎటువంటి స్కేల్ లేకపోయినా కూడా ఈజీగా చంక రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవచ్చు.
యేసు వారిని తాకినప్పుడు కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. గలవాయెను కొందరు, ఇతడు దేవదూషణ చేయుచున్నాడనిరి.
ఇలాగా బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఫస్ట్ బ్యాక్ పార్ట్ నీట్గా కట్ చేసుకుంటేనే కదా ఫ్రంట్ నీట్గా వచ్చేది.
తమలో తాము యేసు వారి తలంపులు గ్రహించి, నేను మీ హృదయములో మీ హృదయములో నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా?
చూడండి, మనం వేసిన మార్కింగ్ ప్రకారం ఆది బ్లౌజ్ తోటి కొలత సరిపోయింది.
చెప్పుట సులభమా?
ఇది లైనింగ్ బ్లౌజ్ మాత్రం అండి.
పాపములు క్షమించుటకు భూమి మీద కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి, ఆయన పక్కవాడి గలవానిని పిలిచి, నీవు లేచి పోయి పలానా ఇంటికి నీ ఇంటిలో నీ ఇంటికి
లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజే ఆది చూసుకోండి. కొత్త వాళ్ళైతే కుట్టేది, కొత్తగా కుట్టే వాళ్ళైతే లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్దే ఆది తీసుకోండి, ప్లెయిన్ బ్లౌజ్కి ప్లెయిన్దే ఆది చూసుకోండి.
పొమ్మని చెప్పగా, వాడు లేచి తన ఇంటికి జనులు అది చూచి భయప భయపడి
ఇప్పుడు నెక్ రౌండ్ కూడా చూద్దాము. ఈ నెక్ ఆది బ్లౌజ్కి పైపింగ్ వేసే ఉంది, ఎందుకని నెక్ ఏం ఎక్కువ సాగదు, దానికన్నా ఒక పావు ఇంచు మనం తక్కువ ఉంటే సరిపోయిద్ది.
దేవుని దేవునికి మందిరము సుంకపు మెట్టునొద్ద కూర్చొనియున్న మత్తయి అను ఒక మనుషుని చూచి, నన్ను వెంబడింపమని అతనితో చెప్పగా, అతడు లేచి ఆయనను వెంబడించెను.
చూడండి, కరెక్ట్గా పెట్టుకోవాలి. చూసేటప్పుడు బ్లౌజ్ అనేది మనం కుట్టేది కూడా పైపింగ్ వేసే కుడతాము.
శిష్యులు యోహానునకు యేసు చూచెను.
పైపింగ్ వేసి కుట్టే బ్లౌజులకైతేనే ఇట్లా నెక్ సమానంగా చూసుకోవాలి.
శిష్యులు సుంకరులను ఎట్లా
పైపింగ్ లేకుండా మామూలు మెడపట్టి వేసేటప్పుడైతే ఆది బ్లౌజ్ కన్నా కూడా కొద్దిగా ఒక్క వన్ ఇంచ్ అనేది తక్కువ ఉండాలి వెడల్పు.
అని పరిసయ్యులు అది చూచి, బోధకుడు పాపులను
అప్పుడు మనకి కుట్టిన తర్వాత క్లాత్ అనేది సాగిద్ది.
భోజనము చేయుచున్నాడని
అదే ఇప్పుడు పై థ్రెడ్ పైపింగ్ వేసే బ్లౌజ్కి మాత్రం కరెక్ట్గా ఆది బ్లౌజ్కి ఎంత వెడల్పు ఉందో అంతే తీసుకోవచ్చు, ఎందుకంటే అది ఎక్కువ సాగదనమాట.
ఆయన ఆ మాటలు మాట వినగోరు
మనకి థ్రెడ్ పెడతాం కదా పైపింగ్ లోపల, ఆ థ్రెడ్ అనేది ఎక్కువగా సాగకుండా బ్లౌజుని కరెక్ట్గా ఉంచిద్ది, భుజాలు జారకుండా
గలవారికి పాపులను పిలువ వచ్చితిని కాని పాపులను పిలువ రాలేదు.
అలా ఉపయోగపడిద్ది అనమాట. అలాగే పైపింగ్ లేకపోతే మాత్రం కొంచెం తక్కువే తీసుకోవాలి, అప్పుడు తక్కువైనా కూడా సరిపోయిద్ది.
కోరుచున్న వాను అని వాక్యభావము
ఇప్పుడు మనం వేసుకున్న మార్కింగ్ మీద ఇలా కట్ చేసుకోండి,
చెప్పబడని చెప్పెను. అప్పుడు యోహాను శిష్యులు ఆయన వద్దకు
చాలా నీట్గా బ్లౌజ్ అనేది కుదిరిద్ది.
పరిసయ్యులను
అలాగే ఇప్పుడు ఈ బ్లౌజు
పరిసయ్యులను మేము అప్పుడు యోహాను
ఇట్లా సైడ్న సైడ్ జాయింట్ల వైపు ఇట్లా ఒక వన్ ఇంచు కట్ చేసుకోండి.
పరిసయ్యులను మేము తరచుగా ఉపవాసం చేయుచున్నాము గాని నీ శిష్యులు ఉపవాసం
అట్లా కట్ చేసుకోవటం వల్ల మనకి సైడ్న ఖర్చులు అనేవి బయటికి కనిపించకుండా ఉంటాయి.
చేయుట
బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొంతమంది బ్లౌజులు చూస్తూ గమనించే వాళ్ళకి తెలుస్తుంది, అవి ఖర్చు అనేది సైడ్ జాయింట్లు వేసినప్పుడు ఖర్చు అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది.
ఆయనను అడుగగా, యేసు, కుమారుడు తనకు ఎదుట దేవుని రావణున పెళ్లి ఇంటివారు సిద్ధపడుచున్నారు. కుమారుడు వారి యొద్దకు వాడు
ఇట్లా ఈ బ్యాక్ పార్ట్లో అలా ఒక పావు ఇంచు కట్ చేసుకోవటం వల్ల ఆ ఖర్చు అనేది బయటికి రాకుండా ఉంటుంది అనమాట.
ఉపవాసము ఎవడును పాత బట్టలు కొత్త బట్ట నాకుదురు.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకోవాలి.
వారి మీద రథమును
అందుకే నేను ఎప్పుడూ చెప్తుంటాను కదా, బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటేనే ఫ్రంట్ అనేది కుదిరిద్ది.
మరి ఎక్కువ మరి ఎక్కువగా
బ్యాక్ పార్ట్ సరిగ్గా కట్ చేయలేదు అని అంటే ఫ్రంట్ పార్ట్ కూడా మనకి కరెక్ట్గా రాదనమాట.
మరియు పాప ద్రాక్షారసమును పోయెను.
బ్లౌజు స్టార్టింగే మనం నీట్గా కట్ చేసుకోవాలి.
చేత శిష్యులు మిక్కిలి పాడవలెను, శిష్యులు పాడవలెను. అయితే కొత్త ద్రాక్షారసమును
మనకి బ్లౌజులు అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు ఈ మెథడ్ కనుక తెలిస్తే.
పోయుదురు, అప్పుడు ఆ పులుపును చెడిపోవునని చెప్పెను.
బ్లౌజ్ కటింగ్స్ అయితే ఒకేలా ఉంటాయి, కానీ బ్లౌజులు కస్టమర్లు ఇష్టాన్ని బట్టి మనం చిన్న చిన్న మార్పులు చేయాలన్నమాట.
మాటలు ఆయన మాటలు వారితో మాటలు వారితో ఉండగా
బ్లౌజుకి ఒక్కొక్క బ్లౌజుకి ఒక్కోలా ఉంటుంది.
వచ్చి ఆయనను
థర్టీ ఫోర్ సైజ్ అంటే అచ్చంగా థర్టీ ఫోర్ సైజుకి అందరూ ఒకేలాగా వేసుకోరు.
కుమార్తె
నెక్కులు పైకి వేసుకునే వాళ్ళు ఉంటారు, నెక్కులు కిందకి వేసుకునే వాళ్ళు ఉంటారు, కొంచెం లూజ్ వేసుకునే వాళ్ళు ఉంటారు, టైట్గా వేసుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట.
వారితో అధికారి వచ్చిన కుమారుడు రోజులు
అలాంటి వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టే మనం కుడితే అప్పుడు వాళ్ళకి సాటిస్ఫాక్షను.
ఆ కుమార్తె ఇప్పుడే చనిపోయినది.
అది కస్టమర్ల ఇష్టం అన్నమాట.
నీ చేయి ఆమె మీద
వాళ్ళకి ఎలా నచ్చితే మనం అలాగే కుట్టామంటే కస్టమర్లు అనేది బాగా పెరుగుతారు.
యేసు వెళ్ళెను. ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి.
బ్లౌజు నేను ఇలాగే కట్ చేశాను పర్ఫెక్ట్గానే ఉంది అని అంటే అది ఒక్కొక్కరికి సరిపోకపోవచ్చు.
రక్తస్రావం రక్తస్రావం
వాళ్ళ బాడీ మెజర్మెంట్ని బట్టి ఒక్కొక్కరికి సరిపోవచ్చు.
రోగి
ఒకే కొలతలైనా సరే చాలా మార్పులు ఉంటూ ఉంటాయి బ్లౌజుల్లో.
ఒక స్త్రీ
ఆ మార్పులు కనుక మనం గమనించామంటే బ్లౌజ్ అనేది కస్టమర్లకి కరెక్ట్గా కుట్టగలుగుతాం మనం.
వస్త్రమును ముడితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయనను
ఇట్లా ఫ్రంట్ పార్టు నీట్గా ఇట్లా మార్కింగ్ వేసుకోండి.
తన వస్త్రము
నేను ఆది బ్లౌజ్ చూపించి మార్కింగ్ వేసా కదా, ఇట్లా చంకలోతు ఇలా తీసుకోండి.
యేసు కుమారి
ఇదే బ్లౌజ్ తోటి, ఈ లైనింగ్ బ్లౌజ్ తోటి ప్లెయిన్ బ్లౌజ్ అనేది కటింగ్ వీడియో ఉందండి, దీనికన్నా ముందే అప్లోడ్ చేశాను. ఎవరైనా లైనింగ్ బ్లౌజ్ తోటి ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేయాలంటే ఎలా కట్ చేసుకోవాలో ఆ వీడియో చూడండి.
వాయించు వారిని చేయుచుండు చేయుచున్న జనము
ఇప్పుడు సేమ్ మార్కింగ్ వేసుకున్న దాని మీదే ఇలా నీట్గా కట్ చేసుకోండి.
ఉన్నది
దీనికన్నా ఇంకా బ్లౌజులు చిన్న చిన్న మార్పులు చెప్తూనే నేను బ్లౌజ్ కటింగ్స్ చాలా వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజుల్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా చెప్తాను.
ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేయి
ఈ బ్లౌజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఆ రథమును లేచెను.
టైలర్స్ టైలర్స్ అందరికీ కూడా ఒక బ్లౌజు ఫిట్టింగు నీట్గా ఇవ్వాలి అని అంటే చాలా గమనించుకోవాలి.
యేసు ప్రజలు గుడ్డివారు
బ్లౌజును కటింగ్ చేసేటప్పుడు కానీ కుట్టేటప్పుడు కానీ. కుట్టేటప్పుడు కొన్ని టిప్స్ ఉంటాయి, అలాగే కట్ చేసేటప్పుడు ఒక టిప్స్ ఉంటాయి. కొంతమంది మేము చూసాము, కట్ చేసాము, కుదరలేదు అని అంటే, కానీ ఆ బ్లౌజులో ఏదో కొంత మార్పు ఉంటుంది. ఆ మార్పు అనేది మనం గమనించాలి.
ఒకే కొలత ప్రకారం మనం కట్ చేసి కుట్టినా కూడా చిన్న చిన్న మార్పులు అనమాట.
వారు నమ్ముతున్నారు
హైట్గా ఉన్న వాళ్ళకి ఒక విధంగా ఉంటుంది, సేమ్ అదే మెజర్మెంట్ బ్లౌజే, కానీ కొంచెం హైట్ తక్కువ ఉన్న వారికి అదే బ్లౌజ్ సరిపోయిద్ది. కానీ వాళ్ళకి తగ్గట్టే కదా కుట్టాలి, అప్పుడే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వాళ్ళకి సెట్ అవుతాయి. ఆ చిన్న చిన్న మార్పులు అన్నీ చూసి నేను కట్ చేసి నేను కట్ చేసేటప్పుడు బ్లౌజ్లో ఉన్న మార్పులు కూడా చెప్తాను, చెప్పి కట్ చేస్తాను అనమాట.
తెలియకుండా చూచుకొనుడని ఆ దేశమందు యేసుని
ఇలా నీట్గా కట్ చేసుకోండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట.
చేసిరి.
వీడియోలో
యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా
చూపించినట్టు మీ బ్లౌజ్ కట్ చేసుకోండి.
ఒక మూగవానిని వచ్చిరి.
ఇప్పుడు లైనింగ్ కట్ చేయటం అయిపోయింది కదా, ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుందాం.
దయ్యము వెళ్ళగొట్టబడిన దయ్యము వెళ్ళగొట్టబడిన తరువాత ఆయన ఆ మూగవాడు మూగవాడు మాటలాడగా జనసమూహము ఆశ్చర్యపడిరి.
ఒరిజినల్ క్లాత్ కట్ చేసేటప్పుడు నీట్గా సరి చేసుకోవాలన్నమాట.
ఇశ్రాయేలులో
ఇది ఒకవైపు పెద్ద బార్డరు, ఒకవైపున చిన్న బార్డరు వచ్చింది.
అయితే పరిసయ్యులు దయ్యముల దయ్యముల వలన దయ్యములను
నేను ఈ వీడియోలో అయితే హ్యాండ్స్ కటింగ్ చూపించలేదు, ఎందుకంటే వీడియోలో ఎంత అవుతుందని చూపించలేదు.
చెప్పుకొనిరి. యేసు వారి సమాజమందు
ఇట్లా లైనింగ్ని దానిపైన పెట్టుకొని ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోండి.
రాజ్య లోకములను ప్రతి విధమైన స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందును యందును
సో ఇట్లా మధ్యలోకి ఒక ఘాటు ఇచ్చేసి ఇట్లా ఈ జాయింట్ ఓపెన్ చేసేయండి. ఇప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ తక్కువ వచ్చింది కాబట్టి చంక ముక్కలు పడతాయి, దాన్ని మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవడమే.
చేసెను. ఆయన ఆయన సమూహములను చూచి వారు గొర్రెల వలె
క్లాత్ అయితే ఫ్యాన్సీ క్లాత్ అండి ఇది. చీర అయితే చాలా బాగుంది, cement colour, maroon colour border వచ్చి ఇటు లైన్స్ అడ్డంగా వచ్చినాయి అన్నమాట.
చెదరి ఉన్నారు, ఉన్నందున వారిని కనికరపడిరి.
చీరకి గీతలు అడ్డంగా ఇప్పుడు ట్రెండ్గా ఉంది కదా, ఇంతకుముందు స్ట్రైట్గా ఉండేవి, ఇప్పుడు అడ్డంగా వచ్చినాయి అన్నమాట లైన్స్ అనేవి.
తోట విస్తారమే గాని పనివారిని తోట యజమానిని వేడుకొనుడని
దానికి ఎక్స్ట్రా ఉన్న బార్డర్ తీసేసి
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి
ఇప్పుడు మనకిది ఒకవేళ నిలువుగా వేస్తే ఎలా ఉంటుందా అని చూస్తున్నాను.
ఆరగించుటకును
అలా వేస్తే దీంట్లో చిన్న చిన్న పువ్వులు ఉన్నాయండి. ఆ పువ్వులు అనేది అడ్డంగా కనిపిస్తున్నాయి ఇలా వేయటం వల్ల.
మృగములను
ఆ లైన్స్ అయితే స్ట్రైట్గా వచ్చాయి కానీ చిన్న చిన్న ఫ్లవర్స్ మాత్రం అడ్డం తిరిగినాయి.
పన్నెండు మంది
అడ్డంగా ఉంటే మనకి వేసుకున్నప్పుడు బ్లౌజ్ అయితే అస్సలు బాగోదు. వీడియోలో కనిపించట్లేదు కానీ విడిగా అర్థమవుతుంది మనకు. ఆ ఫ్లవర్స్ అనేది కిందకి పక్కకి ఉంటే బాగోవు అనమాట.
సహోదరుడగు యోహాను,
ఎప్పుడైనా ఆ ఫ్లవర్స్ అనేవి స్ట్రైట్గా పైకి కనిపిస్తేనే మనకి బ్లౌజ్ అనేది అందంగా ఉంటుంది.
తోమా, కుమారుడగు యాకోబు,
అందుకని యథావిధిగానే మళ్ళీ ఇలాగే వేసుకొని హ్యాండ్స్ కట్ చేసాం కదా, దానికి పై వైపునే బ్యాక్ పార్ట్ పెట్టి కట్ చేసుకుందాం.
కనానీయుడైన ఆయనను అప్పగించిన ఇస్కరియోతు.
అంతేనండి, బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదిరిద్ది.
యేసు పన్నెండు పంపి యేసు పన్నెండు మందిని పంపుతూ వారికి ఆజ్ఞాపించినది, మీరు
ఈ కస్టమర్లు అయ్యి మొత్తం పదమూడు బ్లౌజులు ఉన్నాయి. పదమూడు బ్లౌజులు కుట్ పన్నెండు కుట్టేశాను. ఇదొక్కటి మీకు చూపిద్దామని కట్ చేస్తున్నాను వీడియో తీసి.
సమరయులను
మిగతా అయితే ఏం వీడియో తీయలేదండి, అయిపోయినాయి, కుట్టేశాను అనమాట వాళ్ళవి.
సమరయులు మధ్యలో వెళ్ళకుడి. సమరయులు ఏ వచనములనైనను ప్రవేశింపకూడి.
ఇట్లా
కాని
లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దానికి సైడ్న ఉండేదే షేప్ పట్టీలకి సరిపోతుంది. క్లాత్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొంచెం ఆ లైన్స్ ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయో కాస్త గమనించి కట్ చేసుకోండి.
యేసు సర్వకరాజును
కొన్ని బ్లౌజులు క్లాత్ సరిపోకపోవటం అలా ఉంటాయి కదా, అలాంటివన్నీ చూడ కూడా ముందే చూసుకోవాలి లైనింగ్ బ్లౌజ్ కట్ చేసే ముందే. అప్పుడు మనకి ఆ బ్లౌజ్ సరిపోయిద్దా లేదా అని నీట్గా కట్ చేసుకోవచ్చు.
దరిద్రులను కూడా పొందితివి, ఉచితముగా పొందితివి.
సరిపోకపోతే కస్టమర్లకి చెప్పాలి. వాళ్ళకి చెప్తే వాళ్ళకి నచ్చితే జాయింట్లు వేసైనా కుట్టండి అంటే కుట్టచ్చు.
అయినను
ఇప్పుడు ఇలాగ ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోండి. మనకి లైన్స్ కనపడ అర్థమవుతున్నాయి కదా, వెనక బ్యాక్ పార్ట్కి ఏమో అడ్డంగా వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి మనం లైనింగు క్రాస్ వేసాము, అలాగే ఒరిజినల్ క్లాత్ కూడా క్రాస్ వేసాము. ఇలా వేస్తే బ్లౌజ్ క్రాస్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది ఫ్రంట్ పార్ట్.
పట్టణములో గ్రామములో
ఇలా ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోండి.
అందులో
అప్పుడు మనం లైనింగ్ జాయింట్లు వేసేటప్పుడు మనకి క్లాత్ అనేది ఉగ్గులు రాకుండా కుట్టుకోవచ్చు అనమాట.
తన నుండి
ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకోవటం వల్ల మనకి లైనింగ్ జాయింట్లు వేసేటప్పుడు ఉగ్గులు రాకుండా ఉండాలంటే ఇలా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.